మేము ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ కేసులు లేక్ చూడంలో ఏ చెప్తామా బాత్రూమ్ మీకు లేరు పిల్లలు మీకు లేరు పిల్లలు ఏమనుకుంటారు నదిలో నది గవర్నమెంట్ నది చూస్తే చంద్రబాబు నాయుడు నేను ఐ నాట్ అగ్నెజ్ మై చంద్రబాబు నాయుడు అసలు ఐస్ విక్తి ఆనెస్టీ మ్యాన్ సంథింగ్ ఇన్ డన్ టు ఏపీ గవర్నమెంట్ ఏపీ పీపుల్ కి ప్లీజ్ సార్ నేను నిన్ను ఏమన్నా ఐల్ విషయర్ ఆఫ్ యూ దీంట్లో నేను వదలను వద్దు అనుకుంటే మీకు చెడ్డ వస్తా వస్తాడు అంటే ఐ రిజన్ మై పార్టీ అండ్ డిస్ట్రిక్ట్ సార్ ఆల్రెడీ ఐ రిజైన్ మై చైర్మన్షిప్ లోకేష్ కూడా చెప్తున్నా నాకు జస్టిస్ జరగాల పై నుంచి జరుగుతుంది నేను వస్తా మీరు చేస్తారు లేదు సార్ ప్రమాణం చెప్తారా సార్ చాలా బాగుంది సార్ మా భార్య కోడలు ఏం సార్ ఎంత దూరం వద్ద ఎంత దూరం అవుతుందో బ్రేక్స్ వాటర్లో చిత్తూరు నుంచి చకిపోలే ఏమనుకుంటారా నా కొడకల్లారా మీకు లేరు పిల్లల్లో మీకు లేరు కోడల్లో మీకు లేరు పిల్లలు సజ్జల్ గారు లే పేరు మేదిగా చూడ బతికేస్తారా మళ్ళీ ఏం చెప్తారా కొడతానారా ఏం చేసినరా మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా పంజీ గారు నా ఫ్లాట్ లోనే ఉండేది కొడాలి నాని గారు నాకు తెలుసు ఎండకాల కూర్చుంటాం ఈ రోజు మీకు వచ్చిందిరా తోడు పూసుకొని ఉండండి వాళ్ళ గవర్నర్ చెప్తాడు గవర్నర్కి నిన్న వచ్చి కొట్టేవడం దిక్కు అలాంటి ఏంలే మాదే ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఇప్పుడుది కాదు వీ హిస్టరీ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ ట్వంటీ ఇయర్స్ గో టు గూగుల్ గో టు గూగుల్ పేరు నిన్న కొడక్క మీ నాయన ఎంత మంచి చూడరా బతికేసరా నీకన్నా ఎక్కువ తింటా సమాజంలో అట్లా తిట్టకూడదు సార్ ఆల్ ఆఫీసర్స్ విత్ ఇన్ టెన్ డేస్ ఈ ప్లీజ్ లెట్ బీ నో ఇఫ్ హ్యావ్ ఎఫ్ ఐ లగ్రీ అదర్వైజ్ ఆల్ ద పీపుల్ హ్యాస్ బి సస్పెండెడ్ హైకోర్టు ఆర్డర్ ఏముంది యూ హ్యాడ్ టు పే ఇండివిజువల్ దిస్ సెయిన్ అందరు వచ్చి బండ్లు రెడీ చేసుకునికోండి మనం మన ఈ డీసీసీకి చెప్పిన బాధా ఈ గడ్డ ఏందనుకుంటా మీరు లేదా మా కొడుకు ఎమ్మెల్యే కావాలనో మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది రెండు వేల పంతొమ్మిది నుంచి నా కాన్ఫరెన్స్ ఏమేం ఏమేమి జరిగినాయో అందరూ నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాల స్నానం ఆఫీసులో చేయాల పదకొండు ఆఫీసులో మూడు ఆఫీసులో అట్లా నాలుగు సార్లు నాలుగు నాలుగు రోజుల లే కమిషనర్ లో పోతారా ఎవరిని స్పేర్ చేయడం ఏ స్పెషల్లీ మా నాయన పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ముగ్గులు మోసం ఉన్నారా నా కొడకల్లారా పర్మిట్లే పర్మిట్ రెండు చేయరా నా కొడకల్లారా లే ఇంకా నాకు లైఫ్ ఇబ్బంది నీ అమ్మా నాకు దొరుకుతారా మీరు ఎందుకు అయిపో నువ్వు నీ భార్య నీ పిల్లలు అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసినమ్మా నువ్వు ఇంట్లో కులుకుతావా నువ్వు ఇంట్లో కులుకుతావా కులుకుదువులే ఏమనుకుంటావు నేను అంటే చాలా నాకు నేను జనం ఎవరికి वित्न टेन डेस्ट अदरव गो सिटी आफी संबंध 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 पोल पंप डीएस पंप हईदराबाद केवर ऐवी बेडी पवर एक् पवर उठेद తిన్నట్టు చార్జ్ షీట్ ఫైల్ చేస్తూ దొంగ రోజులు బయటకు వస్తారు యూ డోంట్ నో ద రూల్ ఐ నో ద రూల్స్ ఈవెన్ నేను చెప్తే నా ఎంబీఐ దాని కొత్త నీ పిల్లలు బాగుండకూడదు నీ పిల్లలు బాగుండకూడదు నా పిల్లలు ఒక సొసైటీలోనే మేము దొంగలు చేస్తారు రా నా కొడక్కలు రారా మెట్రిక్తో రైట్ మా థ్యాంక్ యూ మీరు బాధాకారం ఏమంటే మమ్మల్ని దొంగోలు చేసినారు దొంగోలు చేసి నన్ను నా భార్యను నా కొడుకుని నా కోడళ్ళని బుక్ చేసి జైళ్లకు పంపించినారు ఏమని మేము బస్సులు దొంగవి తెచ్చినామని అయ్యా చూడండి అయ్యా ఇది పంజాబ్ గవర్నమెంట్ ఇది మా మెడ్రాస్ గవర్నమెంట్ అది పంజాబ్ గవర్నమెంట్ లో ఏడు వేల బండ్లు అమ్మినారు ఏం చేసినారు కోర్టు రూల్ జడ్జిమెంట్ ఏముంది ఆఫ్టర్ ఏప్రిల్ ఫస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్ మ్యానుఫ్యాక్చర్ ఆర్ ఏజెంట్ కాంట్ సెల్ వెహికల్ ఇన్ ఇండియా బాగు చూడండి కాన్సెల్ ద వెహికల్స్ ఇన్ ఇండియా ఇఫ్ బైన్స్ దే ఆర్ సోల్ రిజిస్ట్రేషన్ కాంప్లీ డన్ బై ద ఆర్టీఓ ఆఫీస్ చూడండి ఏ ఏమైంది రిజిస్ట్రేషన్ చేయకూడదు ఎందుకంటే వాహనం అనే ఒక ఇది ఉంది అయ్య దాంట్లో కొడితే అది ఎప్పుడుది ఏమీ బండి అని వస్తుంది ఏడు వేల పండ్లకు పంజాబ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చింది ఎవరి దగ్గర ఇలాంటి పండ్లు ఉంటే తమిళనాడులో కూడా ఇచ్చింది అన్ని సార్లు ఇచ్చినారు ఏమని ఎక్కడైనా సరే ఇలాంటి పండ్లు ఎవరున్నా మీరు కొన్నిటే బై మిస్టేక్ లో మిస్టేక్ రిజిస్ట్రేషన్ చేసిన అమ్మినవది మీరు బండ్లన్నీ ఎనికి అంటే పంజాబ్ లో ఒకటేసారి ఐదు వేల ఏడు వందల బండ్లు సరెండర్ చేసినారు ఇక్కడ ఆరు వేలైతే ఐదు వేల ఆరు వందలు సరెండర్ చేసినారు మధ్యప్రదేశ్ లో సేమ్ మహారాష్ట్రలో సేమ్ ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు కూడా ఈ బండ్లు ఉన్నాయి ఇది మొత్తం మిస్టేక్ మ్యానుఫ్యాక్చరర్ జే అందులో ఏం చేసినారు ఎవడేడు రిజిస్టర్ చేసినాడో వాళ్ళకన్నీ ఉద్యోగాలు కూడా పోయినాయి ఉద్యోగాలు కూడా పోయినాయి మరి పోయింది ఈడ నన్ను నా భార్యను అందరినీ లోపలేస్తారు ఏమయ్యా నన్ను నా భార్య లోపలేస్తారు నా కొడుకు నేస్తారు నా కోడలు నేస్తారు మొత్తం మాకు ఎంత వచ్చిందంటే మేము దొంగల మాదిరి భద్రాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతారు దీనికి ఎస్పీ కూడా కారకుడే నన్ను పట్టుకొచ్చిన వాళ్ళందరి మీద రాశాను నేను బుక్ లెటర్ మొత్తం బుక్ లెట్తో సహా నేను ఎన్ని రూల్ రెగ్యులేషన్తో సహా రెడీ చేసిన నా రూట్ బస్సులు ఉన్నాయి నాకు ఎవరికి లేవు ఆంధ్రప్రదేశ్లో నాకు నన్ను రూట్ బస్సులు లేవు లీగల్ ఒపీనియన్ డీటీసీ అడిగినాడు జీపీకి ఇవ్వ చూడండి ఆయన ఏమన్నాడు చేయకూడదు అసలు మీకు అథారిటీ లేదు అథారిటీ లేదు జీపీ వైఎస్ఆర్ జీపీ ఇదో చూడండి దాని బేఖాతార్ మీరు దొంగల మాదిరి మధ్యరాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతాను దీనికి ఎస్పీ కూడా కారకటే నన్ను పట్టుకొచ్చిన వాళ్ళందరి మీద రాశాను నేను బుక్ లెట్ మొత్తం బుక్ లెట్తో సహా నేను రూల్ రెగ్యులేషన్తో సహా రెడీ చేసిన నా రూట్ బస్సు ఉన్నా నాకు ఎవరికి లేవు ఆంధ్రప్రదేశ్ లో నాకు నన్ను రూట్ బస్సులు లేదు అడిగారు లీగల్ ఒపీనియన్ డీటీసీ అడిగినాడు జీపీకి మీరు చూడండి ఆయన ఏమన్నాడు చేయకూడదు అసలు మీకు అథారిటీ లేదు అథారిటీ లేదు జీపీ వైఎస్ఆర్ జీపీ చూడండి దాని సార్ ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు ఆంధ్రప్రదేశ్ రూట్ బస్సులు రూట్ బస్సులు ఉన్న అవన్నీ ఇంటర్ స్టేట్ అంటే ఆంధ్ర నుంచి కర్ణాటక పోయే ఆంధ్ర నుంచి తమిళనాడుకు పోయే పనులు ఇంటర్ స్టేట్ అంటారు ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు ఏం చేసినారు సీజ్ చేయాలి ఏమంటారు సీజ్ చేసినదే కానీ డ్రస్ లేదంట ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదంట ఇంకండి ఇంకా ప్రచార పర్మిట్ లేదు పర్మిట్ ఉండాల్సిన అవసరం లేదు బండికి ఉండాలా ఒకవేళ నా దగ్గర లేదు చెక్ చేయి నువ్వు అట్లా కొడితే పర్మిట్ నెంబర్ ఇరవై నెంబర్ ఎఫ్సీ అనే వస్తాయి ఏం చేస్తా బయట పక్కన బోర్డు రాయాలా ఓనర్ పేరు చాసీ నెంబర్ ఐసీ నెంబరు అన్ని అవి ఉంటాయి ఏం రాస్తారు లేవు అంటే లేవంట ఉన్నా కానీ లేవు దాని ఫైన్ ఎంత తెలుసా నూరు రూపాయలు ఐదు వందలు మేము మూడు వేల కోసం ట్యాక్స్ కడతాం అప్పుడు కలెక్ట్ చేసుకొని ఇస్తాను ఎండి యాక్ట్ ఉంది